సంస్కృతాధ్యయనంలో భాగంగా ఇంతవరకు మనం కొన్ని శబ్దాలు చెప్పుకున్నాం. సర్వనామ శబ్దాలలో ఇదం శబ్దం కూడా చెప్పుకున్నాం, తత్ శబ్దం కూడా చెప్పుకున్నాం. ఇంకా యత్ శబ్దం అనేది ఒకటి ఉంది. యత్ అంటే ఏదైతే, ఎవడైతే, ఎవతైతే అనే అర్థంలో వస్తాయన్నమాట. మామూలుగా సంస్కృతంలో ఒక నియమం ఉంది, యత్తదోర్ నిత్య సంబంధ అని. యత్ శబ్దానికి తత్శబ్దానికి నిత్య సంబంధం ఉంది అని. ఏ రాముడైతే అడవికి వెళ్ళాడో అని వాక్యం చెప్తాం అనుకోండి, ఆ రాముడే అని చెప్తాం కదా. ఏ రాముడు అంటే ఆ రాముడు అనేది, ఏ రాముడు అనేది యత్ శబ్దం, ఆ రాముడు అనేది తత్శబ్దం. యా ఏ అనేది యత్ శబ్దం, ఆ అనేది తత్శబ్దం అన్నమాట. అందువల్ల ఇప్పుడు ఆ యత్ శబ్దాన్ని గూర్చి కూడా మనం చెప్పుకున్నాం. ఈ యత్ శబ్దము పుంలింగంలో ఉంది, స్త్రీలింగంలో ఉంది, నపుంసకలింగంలో కూడా ఉంది. ఇది ఏమిటంటే యహ యౌ ఏ. మన తత్శబ్దం ఏం చెప్పుకున్నాం? సహ తౌ తే, యహ యౌ ఏ. ఆడేమను తం తౌ తాన్, యం యౌ యాన్. అక్కడేం చెప్పుకున్నాము? తేన తాభ్యాం తైహి. ఇక్కడ ఏన యాభ్యాం యైహి. అక్కడేం చెప్పుకున్నాము? తస్మై తాభ్యాం తేభ్యః. ఇక్కడేమంటున్నాము? యస్మై యాభ్యాం ఏభ్యః. అక్కడ పంచమి భక్తి తస్మాత్ తాభ్యాం తేభ్యః. ఇక్కడ పంచమి భక్తి యస్మాత్ యాభ్యాం ఏభ్యః. అక్కడ షష్ఠీ విభక్తి తస్య తయోః తేషాం. ఇక్కడ యస్య యయోః ఏషాం. అక్కడ సప్తమి భక్తి తస్మిన్ తయోః తేషు. యత్ శబ్దంలో సప్తమి భక్తి యస్మిన్ యయోః ఏషు అన్నమాట. ఇంకా స్త్రీలింగం కూడా అంతే. అక్కడ తత్శబ్దంలో సా తే తాహ్ అన్నాం. ఇక్కడ యత్ శబ్దంలో స్త్రీలింగం యా ఏ యాహ. అక్కడ తాం తే తాహ్ అన్నాం. ఇక్కడ యాం ఏ యాహ. అక్కడ తయా తాభ్యాం తాభిః. ఇక్కడ యయా యాభ్యాం యాభిః. అక్కడ తస్యై తాభ్యాం తాభ్యః. ఇక్కడ యస్యై యాభ్యాం యాభ్యః. అక్కడ యస్యాహ యాభ్యాం యాభ్యః. ఇక్కడ యత్ శబ్దంలో. దాని తర్వాత అక్కడ తస్యాహ తాభ్యాం తాభ్యః. తత్శబ్దంలో షష్ఠి విభక్తి స్త్రీలింగంలో ఏముంటుంది? తస్యాహ తయోః తాసాం. యత్ శబ్దంలో యస్యాహ యయోః యాసాం.
తత్శబ్దంలో స్త్రీలింగము తస్యాం తయోహ తాసు. యత్ శబ్దంలో స్త్రీలింగం సప్తమి విభక్తి యస్యాం యయోహ యాసు. ఇంకా మనకేముంది? ఆ తత్శబ్దములో నపుంసకలింగం ఏ విధంగా చెప్పుకున్నామో యత్ శబ్దంలో నపుంసకలింగం కూడా అట్లే ఉంటుంది. అక్కడేమన్నాం? తత్ తే తాని, ద్వితీయ విభక్తి తత్ తే తాని అంటే ప్రథమావిభక్తి అట్లే ఉంటుంది, ద్వితీయ విభక్తి అట్లే ఉంటుంది నపుంసకలింగంలో. ఇంకా మిగతా విభక్తులు ఉన్నాయి చూడండి, తృతీయ, చతుర్థి, పంచమి, షష్ఠి, సప్తమి, ఇవన్నీ కూడా పుంలింగ రూపాల్లాగానే ఉంటుంది. పుంలింగంలో ఏ విధంగా తేన తాభ్యాం తైహి అన్నాం కదా, ఇక్కడ కూడా ఏన యాభ్యాం యైహి తస్మై తాభ్యాం తేభ్యః యస్మై యాభ్యాం ఏభ్యః తస్మాత్ తాభ్యాం తేభ్యః యస్మాత్ యాభ్యాం ఏభ్యః తస్య తయోః తేషాం యస్య యయోః ఏషాం తస్మిన్ తయోః తేషు యస్మిన్ యయోః ఏషు అన్నమాట. అంటే ఏంటి? పుంలింగ రూపాల్లాగానే ఈ నపుంసకలింగ రూపాలు కూడా ఉంటాయి. కాకపోతే ప్రథమావిభక్తి ద్వితీయావిభక్తి కొంచెం తేడా. ఇక్కడ యహ యౌ ఏ, యాం ఏ యాహ. మరి ఇక్కడ నపుంసకలింగం ఏముంటుంది? యత్ ఏ యాని, యత్ ఏ యాని అని ఉంటాయి. మిగతాటన్నీ కూడా పుంలింగ రూపాల్లాగానే ఉంటాయి. కాకపోతే యతదో నిత్య సంబంధం అన్నాం కదా, యత్ శబ్దంతో ఏ వాక్యం అయితే ప్రారంభమవుతుందో ఆ వాక్యంలో తప్పనిసరిగా తత్శబ్దం కూడా ఉంటుంది. ఆ ఎత్తుకి తత్తుకి ఆ విధంగా ఉంటాయి. ఇవన్నీ కూడా మనం వాక్య నిర్మాణం చేసుకునేటప్పుడు వస్తాయన్నమాట. ఇప్పుడు మనము కొంచెం ఆ శబ్దాల యొక్క అర్థాలను కొంచెం చెప్పుకున్నాం. సహ అంటే అతడు, సా అంటే ఆమె, తత్ అంటే అది. అంటే ఇక్కడ పుంలింగము, స్త్రీలింగము, నపుంసకలింగాల్లో ఏకవచనాలు చెప్పుకున్నాం. తే అంటే వారిద్దరు అమ్మాయిలు అనుకున్నాం. తౌ అంటే వారిద్దరు పుంలింగం అనుకున్నాం. మరి ఈ విధంగా అక్కడ తే అంటే వారు బహువచనం, తాహ అంటే బహువచనం స్త్రీలింగంలో వారు అన్నమాట. ఈ విధంగా ఉంటాయి. ఇది యత్ శబ్దం కూడా అట్లే ఉంటుంది. యహ ఎవడైతే, యౌ ఏ ఇద్దరైతే, ఏ ఏ ఎవరైతే అని ఈ విధంగా అర్థాలు వస్తాయి. అదేవిధంగా అన్ని విభక్తులకు అలాంటి అర్థాలు మనం స్వీకరిస్తే కొన్ని పదాలను జోడించి మనం వాక్యాలు రాసుకోవచ్చు. ఉదాహరణకి సా లేఖిని అంటాం. లేఖిని అనే దానికి అర్థం ఏంటి? పెన్ అన్నమాట. ఇంగ్లీష్లో మనం పెన్ అంటాం కదా, మరి హిందీలో కలం అంటారు. దానిని లేఖిని అంటారు సంస్కృతంలో. లేఖిని స్త్రీలింగం అన్నమాట. అందువల్ల సా లేఖిని, అది లేఖిని అని మనం అర్థంలో చెప్పుకున్నాం. అది పెన్ను అని మనం చెప్పుకున్నట్టు, రాయదగినటువంటి రాయుటకు ఉపయోగించేటటువంటి పరికరము అని చెప్పడం అన్నమాట. ఈ విధంగా అది ఆ విధంగా ఉంటే సహా మనం ఇంకో పదం ఇంకోటి మామూలుగా పుంలింగ రూపాల్లో ఇంకొక పదాన్ని మనం తీసుకొని వస్తే సహా మేరుఖండ అంటాం. మేరుఖండ మేరు పర్వతము యొక్క భాగము అని, లేదా వదిలేయండి సహా పర్వత, సహా అది పర్వత పర్వతము పుంలింగ రూపం అన్నమాట. ఈ పర్వత శబ్దము మహత్వాచకం కాబట్టి పుంలింగం అయింది. దాన్నే స్త్రీవాచకంగా కూడా చెప్తారు, అటవీ అంటారు. అటవీ అని సంస్కృతంలో అంటే స్త్రీవాచకం, అడవి అని. దానికి సా అటవి, అది అడవి అని. ఈ అడవినే పుంలింగంలో చెప్పారు, దాని తర్వాత స్త్రీలింగంలో చెప్పారు, నపుంసకలింగంలో కూడా ఉంది వనం. వనం అంటే కూడా అడవి అని. వన శబ్దానికి రెండు అర్థాలు, నీరు, అడవి అని అర్థాలు కూడా ఉన్నాయి. ఈ విధంగా నిత్యము ఏదో ఒక విధంగా మనం కూర్చొని చర్చించుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటే సంస్కృతం సులభంగా వస్తుంది. మీరు చాలా సులభంగా నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ఏదో నేను ప్రతిరోజు ఏదో చెప్తున్నానని చెప్పేసి మీరు ఊరక మీ ఫోన్లో చూసుకుంటూ ఊర కూర్చుంటే సంస్కృతం రాదు. మీరు ఏం చేయాలా, దానికి తగినట్లుగా ఒక పెన్ను, ఒక పుస్తకం తీసుకొని సంస్కృతం కావాలనుకున్న గుర్తుంచుకో. 10 కాలాల పాటు సంస్కృత పదాలు గుర్తుండాలంటే మనం దాన్ని మన దగ్గర పెట్టుకోవాలి. పుస్తకం రూపంలో పెట్టుకుంటే ఎప్పుడైనా అవసరం వచ్చినప్పుడు వాడిని తీసి చదువుకోవచ్చు అన్నమాట. ఈ విధంగా మనం సంస్కృతాన్ని సులభంగా నేర్చుకోవచ్చు. అందుకనే ఏమంటున్నా అంటే వాణీం భజిత గైర్వాణీం అన్నారు పెద్దలు, సంస్కృత భాషను సేవించండి అని. ఓం.